ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శ్రీ సాయి భక్తావన ప్రతిజ్ఞాయ నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. సాయిబాబా చూపిన శిష్యులపై తల్లి ప్రేమ. గురువు ప్రేమ శిష్య హృదయములో తల్లి ప్రేమలాగా స్పష్టంగా వెలగాలి. నిస్వార్థ పరమ కరుణామూర్తిగా భక్తి మరియు ఆత్మార్పణతో పరిపూర్ణంగా ఉండాలి. అమ్మ ఒక పదం మాత్రమే కాదు, అది ఒక ప్రపంచం. అమ్మ తనములోని కమ్మదనము, ఆత్మీయత ఎంత చెప్పుకున్నా తక్కువే. మాతృప్రేమ ముందు ఈ సృష్టిలో ఏ శక్తి నిల్వలేదు. ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా, ఎంత పేదరికంలో ఉన్నా తన బిడ్డ కోసం తన ప్రాణాన్ని కూడా సమర్పించడానికి సిద్ధపడేది తల్లి మాత్రమే. తన శక్తికి మించి తన పిల్లల అవసరాలను తీరుస్తుంది. ఇలాంటి తల్లి ప్రేమను గురువులు తమ శిష్యులందు చూపుతారు. అన్నాసాహెబ్ దాబోల్కర్ ఒక ఉదాహరణ. ఉద్యోగ విరమణ తర్వాత తన కుటుంబానికి సరిపడే స్థిరమైన ఆదాయం లేకపోవడం, రకరకాల బాధలలో ఉన్న బాబా సేవకు అతను చూపిన శ్రద్ధ తల్లి ప్రేమలాగా నిస్వార్థ పరమ కరుణ భావంతో నిండినది. ఒక గురు పూర్ణిమ నాడు భక్తులతో కలిసి షిరిడీ చేరిన అన్నాసాహెబు తన ఉద్యోగ సమస్యలను బాబాకు చెప్పాడు. అది బాబా దృష్టికి చేరింది. సాయి కరుణతో అన్నాసాహెబ్ యొక్క శ్రద్ధ, భక్తి, నిస్వార్థాన్ని గమనించి బాబా ఇలా హామీ ఇచ్చారు. నా సేవలో తృప్తిపడు, నీ ఇంటికి ఎప్పుడూ రానివ్వను, చెడు సహవాసాలు విడిచి అందరితో అనుకువ నమ్రతతో ఉండు, నన్ను నిరంతరం పూజించు, శాశ్వత ఆనందాన్ని పొందేవాడవు. ఇలా ఏ గురువు శిష్యునికి భద్రత, ఆశ్రయము, పరమ కరుణం చూపిస్తాడో సాయిబాబా చూపినది అద్భుత ఉదాహరణ. బాబా చెప్పినట్లుగానే అన్నాసాహెబ్కు మరొక ఉద్యోగం దొరికింది. కానీ కొంతకాలం తర్వాత ఆ ఉద్యోగాన్ని వదిలేసి శ్రద్ధగా, నిశ్చలంగా బాబా సేవలో నిమగ్నమయ్యాడు. శిష్యులపై సాయి చూపిన తల్లి ప్రేమ. బాబా అన్నాసాహెబ్ కుటుంబానికి ఏ లోటు రాకుండా చూసుకున్నాడు. ఆయన శ్రద్ధ, పరమ కరుణ, నిస్వార్థ తల్లి ప్రేమకు సమానం. శిష్యుల హృదయానికి తల్లి ప్రేమను అనుభూతి చేయించటంలో, శిష్యుల భవిష్యత్తును, ఆధ్యాత్మిక ప్రయాణాన్ని దృష్టిలో ఉంచి చూపిన పరమ గుణం సాయిబాబా చూపిన తల్లి ప్రేమ. గురువు శిష్యులపై చూపిన ప్రేమ తల్లి ప్రేమలోని నిస్వార్థత, పరమ కరుణతో సమానం. శిష్యుడు ఆ ప్రేమను గ్రహించి భక్తి, సేవ, ఆత్మార్పణలో నిమగ్నమైతే అది శాశ్వత ఆనందానికి, ఆధ్యాత్మిక పరిపూర్ణతకు మార్గం అవుతుంది. సాయిబాబా చూపిన తల్లి ప్రేమ శిష్యుల జీవితంలో పరమ దృఢ భక్తి. సాయి భక్తి మార్గదర్శకం. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శాంతి శాంతి శాంతి.